Welcome to Konaseema life. ఈరోజు మనం చూడబోయే గ్రామం వెలగతోడు. వెలగతోడు గ్రామంలో పురాతన కాలం నాటి శ్రీరాముని గుడి, టేకు చెక్కతో చేసిన విగ్రహాలు, మరెన్నో విశేషాలు చూసి తెలుసుకుందాం రండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి.
వెలగతోడు వెళ్ళాలండి.
ఏంటి ఇలా వెళ్ళిపోండి ఉంది అంటుంది. అదే వెళ్తాడు, ఇలా వెళ్ళిపోండి. మళ్ళీ ఎలా వెళ్తే మళ్ళీ పేకటి పక్క ఎలా వెళ్తారు? అలాగే వినాయకుడు గుడి ఉంటుందండి, అదే వెళ్తాడు దాటిన తర్వాత ఇలా వంతురెక్కేసండి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వినాయకుడి గుడి బండి వెళ్తుందండి, వినాయకుడి గుడి ఉందండి.
హ్మ్. హ్మ్.
ఆ వినాయకుడి గుడి దాటితే వెళ్తాడు.
ఓకే.
ఎక్కడండి ఎదర మళ్ళీ ఇలా వెళ్ళకండి, మళ్ళీ పీకటి పక్కలు వెళ్తుంది.
ఓకే అండి.
చూడవలసినవి ఉంటాయండి, నర్సరీలు అది ఉంటాయి.
నర్సరీలు ఉన్నాయా? హ్మ్.
మామూలుగా ఇలా కడివి వెళ్తే నర్సరీలు ఉంటాయి, లాక్కుని పర్లేదు.
హ్మ్.
ఇలా వెళ్తే అండి ఇలా కూడా నర్సరీలు ఉంటాయండి.
ఏ చిరతపులి ఏదో వచ్చేసింది అంటున్నారు. ఇటు పక్క ఏమైనా ఎఫెక్ట్?
చిడతపూలు ఇక్కడికి రాలేదండి, ప్రమాదం ఏమి లేదు, మనకి ఈ దరికి రాలేదు.
ఆ ప్రమాదం ఏం లేదు. ఆ!
ఆ దరికి పోద్దండి, మగ్గుల్లో పోద్ది ఆవిడ.
హ్మ్.
అంటే నర్సరీ గ్రూపుల్లో పోద్ది తప్ప ఇటువంటి ప్లేసుల్లో తిరగదండి.
అదేలే.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా మండపేట మండలంలో ఉన్నటువంటి వెలగతోడు గ్రామాన్ని చూడటానికి వెళ్తున్నాం. చుట్టూ అందమైన పంట పొలాలు, కాలువగట్లతో ఉన్న అందమైన పల్లెటూరు వెలగతోడు. ఈ వెలగతోడు గ్రామం మండల కేంద్రమైన మండపేట నుండి 9 కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెం నుండి 23 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ నుండి సుమారు 52 కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నుండి 21 కిలోమీటర్ల దూరంలోను, అమలాపురం నుండి 53 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఒకసారి ఈ గ్రామం అంతా చూసి ఈ గ్రామంలో ఉన్న పురాతన ఆలయాలు, వాటి చరిత్ర ఏంటో తెలుసుకుందాం. మనం చూస్తున్నది మండపేట మండలంలో ఉన్నటువంటి వెలగతోడు గ్రామం.
ఈ గ్రామంలో ఉన్న వినాయకుడి గుడి ఇది. ఇక్కడ విగ్రహం వినాయక చవితికి మాత్రమే పెట్టి గణపతి నవరాత్రులు చేస్తారని స్థానికులు చెప్తున్నారు. మిగతా సమయంలో ఈ పురాతనమైన రాతి విగ్రహాలను పూజిస్తారట.
విగ్రహం ఆ 9 రోజులు నవరాత్రులు 9 రోజులు పెడతామండి. అక్కడి నుంచి ఇంకా ఉండదు, ఎప్పుడు అక్కడ ఉంటుందండి విగ్రహం.
హ్మ్. హుహు. ఎన్నాళ్ళయిందంటారు ఈ గుడి కట్టిది?
అయ్యి బాబు, ఎప్పుడు మా తాతల నుంచి ఉంటారు.
హ్మ్.
ఇంతకితం మా నాన్న చేసేవాడు మెయింటింగ్.
హ్మ్.
ఇప్పుడు మా నాన్న పోయిన కాడి నుంచి నేను చేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మనం పోయాక ఎవరు చేస్తారో. ఎప్పుడు మా తాతల కాడి నుంచి ఉంటుందండి గుడి. తాటాకపాక ఉండేదండి ఫస్ట్ మా చిన్న తనంలోను.
హ్మ్.
పెద్దలు తలకోటి వేసి కట్టారు ఇది.
అదే బయట నుంచి వస్తే గుడిలాగా అనిపించలేదు నాకు.
అంటేనే 10 మంది వచ్చి కూర్చోనాక కట్టారా ఉంటుంది.
హ్మ్.
ఆ 9 రోజులు నవరాత్రులు చేద్దాం అని పెట్టిన గుడి అన్నమాట అండి.
హ్మ్.
ఇప్పుడు జోగేశ్వరరావు గారు 7 కడతాను పైకి లేపుదాం అన్నారండి.
హ్మ్.
అంటున్నారు మా జోగేశ్వరరావు గారు, మెరకేసి లేపుదాం, నేను ఏదో గ్రాంట్ ఇస్తాను.
హ్మ్.
ఏదో దేవుడు.
ఈ వినాయకుని గుడి వెనకే నూతనంగా నిర్మించిన శివాలయం ఉంది. ఈ రోడ్లో కొంచెం ముందుకు వస్తే బసవేశ్వర స్వామి ఆలయం ఉంది. గుడి మూసి ఉండటం వలన లోపల చూపించడానికి నాకు వీలు పడలేదు. ఆ ప్రక్కనే రామాలయం ఉంది.
మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడా లేని విధంగా టేకు చెక్కతో చేసిన సీతారాముల విగ్రహాలు ఈ వెలగతోడు గ్రామంలోనే ఉండటం విశేషం.
ఇదే రామాలయం మామూలు కర్ర విగ్రహాలండి, మంచి అండి, బాగుంటాయి. అది ఆవిడ దగ్గర ఏమో నాకు కర్రతో తయారు చేశారండి.
కర్రతోటి తయారు చేసిన చెక్కతోటి.
బాబోయ్ చాలా పెద్ద అండి. సీతాదేవిని రాముల వారు తొడ మీద గుగ్గు పెట్టుకున్నాడండి. ఆంజనేయ స్వామి కింద పాదాల కింద ఇలా పెట్టాడండి, చెక్క చేసినవి.
చెక్కతో చేసిన విగ్రహాలు ఎప్పుడో పురాతనమైనవి. అయితే ఈ గుడి మళ్ళా మీరు రీకన్స్ట్రక్షన్ చేసి ఉంటారు.
అదండి.
ఇక్కడ ఉన్న విగ్రహాలు సుమారు 5.5 అడుగుల నుండి 6 అడుగుల వరకు ఉంటాయి. ఈ రాములవారి గుడి విశేషాలు స్థానికుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాములవారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు టేకు విగ్రహాలండి. భరతుడు, శత్రుఘ్నుడు, మునీశ్వరులు ఇద్దరు సిమెంట్ విగ్రహాలండి.
తీయండి పర్లేదు, లోపలికి వచ్చాను, లోపలికి వచ్చి తీయండి. ఆ రోజుల్లో నడిపిస్తానన్నారట. అంత ప్రాముఖ్యత చెందిన శిల్పాలు ఇవి. ఈ కుజాంబరం సింహాలు కూడా చెక్క టేకు చెక్కతో చేశారు.
చేసి
ఆంజనేయ స్వామి గద అవన్నీ కూడా టేకుతో చేసింది.
వెనకాల ఆర్చి కూడా టేక్, అది టేక్ అండి మామూలుగా.
హ్మ్.
రాతి బొమ్మ చేసిన ఆడదా, చెట్టు కర్ర చేసిన ఆడదా, రెండు కూడా అంతే విలువైన అంటండి.
రెండు జీవం ఉన్న గురించి అది
జీవం ఉందంటాడు వాడికి. అందుకని ఆయన్ని ఆనాడు అలా పోషించి కట్టించారండి. అది మనిషికి 5 పైసలు 10 పైసలు వేసే రోజులు అండి.
బత్తా 2 రూపాయలు రేటు.
బత్తా 2.5 ఆ టైంలోనండి. ఇది ధాన్యం బత్తా
ధాన్యమా మీరు
ధాన్యం బత్తా 2.5.
హ్మ్.
ఇవాళ 1500 ఉంటుందండి.
కూలి కూడా ఆయనకి ఇచ్చిన కూలి కూడా 2.5.
హ్మ్.
ఆ రోజుల్లో అలాగా కష్టపడి కట్టించారండి. 4 ఏళ్ళు కట్టిందంటే నా గుడిని అలా తయారు చేస్తే కదా విగ్రహాలు ఆయన ఎటువంటి చేసేటట్టు మనిషి అంట, పక్కన చేసేట.
హ్మ్. విగ్రహాలు తయారు చేయడానికి 4 సంవత్సరాలు.
అప్పుడు ఆయన నడిపిస్తానంటే ఆయన అంత శక్తి ఉందన్నమాట ఆయన దగ్గర.
హ్మ్.
అలాంటి ఆయన మేము అలాంటి వాటికి మేము భోజనం గట్రా పెట్టలేమండి, సామాన్యంగా ఉండలే చేయండి అన్నారు. అప్పుడు ఇలా నడిపిస్తానంటండి ఆయన.
విగ్రహాలు నడిపిస్తానన్నారు. హ్మ్.
మండపేట మండలం, Konaseema జిల్లా, వెలగతోడు గ్రామం అండి. ఈ వెలగతోడు గ్రామంలో ఈ ఆలయం నిర్మించి 100 సంవత్సరాలు అవుద్దండి. మా పెద్దల పెద్ద పూర్వీకులందరూ కూడా అండి ఇక్కడ పెంకుటిల్లు కింద ఉండేదండి ఈ ఆలయం. ఆ పెంకుటిల్లు ఉన్న ఆలయాన్ని అప్పుడు పెద్దలు నిర్మించారండి. అది పురాతన పడిపోతుంది బట్టి ఆలయం దాన్ని డెవలప్ చేసుకోవాలండి. మళ్ళీ తర్వాత ఎదిగిన పెద్దలందరూ కూడా సందాలు వేసుకునండి, ఎవరిలో 10 రూపాయలు ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకుని దాన్ని బట్టి ఎవరేమి ఇస్తే ఆ సామాన్లు బట్టి మళ్ళీ ఈ గుడిని డెవలప్ చేయడం జరిగిందండి. ఈ గుడికి సేన్ అది ఏం లేదండి. ఇక్కడ ఏ ఉత్సవం చేసుకున్నా మేము ఇక్కడ ఈది ఉన్న వాళ్ళు, ఇక్కడ ఊళ్ళో కొంతమంది పెద్దలు ఉన్నారండి. ఆ పెద్దలు వచ్చి ఇక్కడ సహకారం చేస్తుంటారండి. ఆ సహకారం మీదే ఇక్కడ ఉత్సవం చేస్తాం తప్పండి.
Konaseema మ్యూజియం
మేము పుస్తకాలు అట్టుకుని ఎవరి దగ్గరికి అది వెళ్ళమండి. ఇక్కడ ఆలయం దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ ఊళ్ళో వాళ్ళు కాదని ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఏంటి, పైకి వెళ్ళిన వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏదన్నా మన ఊరు గుడి గుర్తింపుగా ఉంది, బాగా జరుగుతున్నాయి కార్యక్రమాలని వాళ్ళే 10 రూపాయలు పంపుతున్నారండి. దాన్ని బట్టి మేము ఆ కమిటీ ద్వారా, ఆలయ కమిటీ ఉందండి నలుగురు, ఆ కమిటీ ద్వారా దీన్ని డెవలప్ చేసుకుంటున్నామండి.
ఇటువంటి విగ్రహాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమైనా ఉన్నాయంటారా?
ఈ చుట్టుపక్కల కాదండి, ప్రపంచం మొత్తం మీదే మీకు ఇలాంటి విగ్రహాలు కనపడవండి అసలు.
హ్మ్.
అయితే మేము చాలామందికి చెప్పామండి, ఈ గుడి ఇలాంటి విగ్రహాలు ఉన్నాయి, కనీసం మేము భద్రాచలం అన్నారండి, భద్రాచలం కూడా రాములవారి విగ్రహాలు చూసాం కానండి, మాకు ఈ రకంగా మండపం కనపడలేదండి ఎక్కడండి, ఏ గుడికి వెళ్ళినానండి. అంటే హిందూ సాంప్రదాయం ఇప్పుడు బాగా డెవలప్ అవుతుంది, హిందూ సాంప్రదాయంలో మనం ఈ గుడిని ముందుకు తీసుకెళ్లాలని మేము చాలామందికి చెప్పి చూసామండి. ఆల్రెడీ ఇక్కడ సినిమా ఫిలిము షూటింగ్ కూడా తీశారండి, అపరాజిత షూటింగ్ కూడా సీరియల్ తీశారు ఇక్కడ ఈ గుళ్ళో అండి.
అపరాజిత.
అప్పుడు కూడా అండి టైటిల్ వచ్చిందండి, ఆ పేరు టైటిల్ వస్తే మన గుడి అన్ని ఊర్లు కనపడుతుంది అనుకున్నామండి. తర్వాత హరికృష్ణ గారు వచ్చాడండి ఇక్కడ రామారావు బొమ్మ ఓపెనింగ్కి. ఆయన కూడా రమ్మని ఆహ్వానించాం. ఆయన కొన్ని కారణాలు అప్పుడు రాలేకపోయిన ఇబ్బందులు ఉండి, తర్వాత ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇలా చూపిస్తే వాళ్ళ ద్వారా ఇంకొకరికి, ఇంకొకళ్ళ ద్వారా ఇంకొకరికి ఎప్పుడైనా గుడి ఇలాంటి ప్రాచీన కాలంలో గుడి, ఇలాంటి రాములవారి గుడి ఆ పల్లెటూరులో ఉంటాను దాన్ని చూద్దామని వచ్చేవాళ్ళు ఉంటారని ఆదుతోటి మేము ఎవరికోటి ఏదోటి ఇప్పుడు వచ్చిన మన యూట్యూబ్ వల్లండి. తర్వాత ఈ సెల్లు వచ్చాక, టచ్ సెల్ వచ్చాక అందరికీ పంపుతున్నాండి వీడియోలు. ఇక్కడ ఏ ఉత్సాహం అయినా వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉంటే అమెరికా వెళ్తున్నాండి వీడియో, ఇక్కడ చేసి వాళ్ళు పంపిస్తున్నామండి. అక్కడ చూస్తున్నారండి. వాళ్ళే 10 రూపాయలు ఏదో రంగా సాయం పంపుతున్నారు. ఇంకో ఈ 10,000 ఈ ఉత్సాహానికి ఉపయోగించుకోండి, లేకపోతే ఇప్పుడు శ్రీరామనవమి కదా ఈ 5,000 ఉపయోగించుకోండి, లేకపోతే పూలదండలకి ఈ 1,000 రూపాయలు ఉపయోగించుకోండి అని ఎవరో అలా డొనేషన్ చేస్తున్నారండి.
చెక్కతో చేసిన సీతారాముల విగ్రహాలు చూశారు కదా, ఎలా ఉన్నాయి? మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా చెక్కతో చేసిన విగ్రహాలు చూస్తే క్రింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వెలగతోడు గ్రామంలో ఉన్న పైడితల్లి అమ్మవారి గుడి, గ్రామ సచివాలయం, హై స్కూలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం.
రైస్ మిల్
ఇక్కడ కదండి మెంటపేట, అక్కడ పోతారండి.
మండపేట, తాపేశ్వరం, కడిమి, ద్వారపూడి ఆధారు అయ్యండి మాకు ఇక్కడ. నర్సరీలు తక్కువ అండి మాకు ఇక్కడ. నర్సరీలు ఆధార్కి అలాగా కడివేపుకి 32 కాటాలో 31 ఉందండి, 30 ఉందండి, 33 దాకా చూసుకోండి పైన
33 దాకా ఉందా అది
ఏంటి ఎకరానికి?
ఎకరానికి రెండు పంటలకైనా
ఎకరానికండి.
రెండు పంటలకు కలిపి 30 బస్తాలు,
34, 33, 30 ఉందండి.
30 బస్తాలు దాటి ఉంది. దాటి రైతుకి ఇవ్వాలి.
ఇవ్వాలి. ఉన్నది ఏమైనా మిగిలితే ఇతరులు తెచ్చుకోవాలి. లేకపోతే ఇలాగా నట్టం వస్తే నట్టం ఎవరికి చెందుతుంది అనుకుంటున్నారు? గవర్నమెంట్ ఇచ్చిన లాభం రైతుకు చెందుతుంది, నట్టమేమో కౌలుదారుడు పోతుంది.
అవును.
అదండి.
వాల్యూ ఎలా ఉన్నాయండి ఇక్కడ రేట్లు
రేటు 60, 70 రెండు అట్ల మీద నడుతుందని తగ్గింది ఈ మధ్యలో రేటు కూడాను.
ఎకరం?
80 దాకా వెళ్ళింది, ఇక అక్కడి నుంచి తగ్గిపోరు ఇప్పుడు కొనుబడి. ఒక 60, 65, 70 రోడ్డు పాయింట్ అయితే 70 కాడికి వెళ్తుంది చూసుకోండి. ఆ లోన్ అయితే 60, 65 అంతకన్నా ఏమి వెళ్తలేదు.
మీరు ఏమైనా కావాల్సి సెంటర్ మండపేట వెళ్ళిపోతారండి?
ఆ సెంటర్ మెండపడండి, మెండపడండి ఎక్కువ ఇదే.
మండపేట దగ్గర ఇక్కడికి
తర్వాత ఏమైనా ఇంకా బాగా ఏదైనా కావాల్సి రాయమండి పోతారు, రాయమండి పోతారండి.
రాజమండ్రి. అవును.
వెలగతోడండి. ఈ అమ్మవారు 200 సంవత్సరాల క్రితం నుంచి ప్రసిద్ధి అండి. పైడితల్లి అమ్మవారు అని చెప్పి. అయితే గత ఆగస్టు నెలలో 25, 26, 27 కూడా జాతర జరిగిందండి. చుట్టుపక్కల గ్రామాల వారు వస్తారు. తర్వాత ఆడపడుచులు కూడా ఎక్కువ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అది ప్రసిద్ధి అనమాట అండి. తర్వాత జాతర అయిన అనంతరం అన్న సమారాధన కూడా జరుగుతుందండి. ఈ చుట్టుపక్కలకి పైడితల్లి అమ్మవారి జాతర అంటే ఒక గుడ్ will ఉందండి.
అండి.
ఆ!
దీనికి తుఫాను పడిపోయిందండి.
ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి దీనికి?
దీనికి 100 ఏళ్ళ పైన అండి, 100 సంవత్సరాల పైనే.
హ్మ్. హ్మ్.
పిల్లప్పుడు 4వ తరగతిలో 3వ తరగతిలో అంతా పిల్లలు
ఇలా ఉందంటే చాలా పెద్ద పెద్ద చెట్టు అండి ఇది.
పడిపోయిందండి. ఇలా రోడ్డు మీద పడిపోయింది. మేము 56 సంవత్సరాల కిందట
ఆ! ఆ తర్వాత మళ్ళీ
పడిపోతే తలకాయలు నరికేస్తే మళ్ళీ లేచిపోయింది.
ఆ! చాలా పెద్దది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మా ఛానల్లో వచ్చిన లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు.